జడ్చర్ల కేంద్రంలో ఎమ్మెల్యే జనంపల్లి అనిరుద్ రెడ్డి సారథ్యంలో నిర్వహించిన ముఖ్య కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశానికి నేడు ముఖ్య అతిథి సిడబ్ల్యూసి ప్రత్యేక ఆహ్వానితులు చెల్లా వంశీచంద్ రెడ్డి గారు, ఎమ్మెల్యే జనంపల్లి అనిరుద్ రెడ్డి మరియు సహచర ఎమ్మెల్యేలు జి మధుసూదన్ రెడ్డి, కసిరెడ్డి నారాయణ రెడ్డి, ఎమ్మెల్సీ ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షులు బల్మూరు వెంకట్, యూత్ కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షులు శివసేనారెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత 10 సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వంలో మాజీ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి జడ్చర్ల నియోజకవర్గంలో భూదందాలు, భూ కబ్జాలు, నల్లమట్టి అవినీతి దందాలను ప్రోత్సహించారని అన్నారు. తొందరలోనే బీఆర్ఎస్ నాయకులు చేసిన అవినీతి అక్రమాలన్నింటినీ బయటపెట్టి అవినీతికి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటానని హెచ్చరించారు. జడ్చర్ల నియోజకవర్గాన్ని అవినీతి రహితంగా తయారు చేస్తానని అన్నారు. జడ్చర్ల నియోజకవర్గంలో ఏ కార్యకలాపాల్లో కూడా అవినీతి జరగకుండా శ్రద్ధ తీసుకుని ప్రజలకు న్యాయమైన ప్రజా పరిపాలన అందించేందుకు కృషి చేస్తానన్నారు. నా గెలుపు కోసం అహర్నిశలు రాత్రింబవళ్లు కష్టపడి పనిచేసిన నా కార్యకర్తలు అందరినీ గుండెల్లో పెట్టుకుని చూసుకుంటానని తెలిపారు.
ఇప్పుడు రాజాపూర్ మండల కాంగ్రెస్ అధ్యక్షులు గౌర్లపల్లి కృష్ణ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. రెండే నిమిషాలు.
జై కాంగ్రెస్! జై సోనియమ్మ! జై రాహుల్ గాంధీ! జై రేవంత్ రెడ్డి! ఈ ముఖ్య కార్యకర్తల సమావేశానికి విచ్చేసినటువంటి అతిథులు, మా గౌరవ ముఖ్య అతిథి, మమ్మల్ని తొక్కుతే మేము లేవలేమన్న భయంతో తను ఎట్లా గెలిచిండు. కానీ నా కార్యకర్తలు కూడా నాలాగా ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉండాలని ఆ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయాన్ని స్టేట్ లెవెల్లో అమలుపరిచినటువంటి ఆ ఘనత అన్నకే దక్కింది. అదే కాక మొన్న ఎలక్షన్లలో ప్రతి స్కూల్కు నేను వేగంగా పనిచేస్తాం. అన్నా వంశన్న, మేము చెప్తున్నాం, మీ గతంలో మీరు కూడా ఎంపీగా పోటీ చేసి ఆ రోజు ఎంతో కష్టపడి పనిచేశాం. కానీ అప్పటికి ఇప్పటికి ఈ రోజు మీ లోపల తేడా వచ్చింది. కార్యకర్తలకు దగ్గరలో ఉంటున్నారు. కానీ మొన్న మా అన్న ఏ విధంగా అయితే మాకు ప్రతి క్షణము తన ఎమ్మెల్యేని ఇప్పుడు కూడా
కార్యకర్తలకు ప్రాణమిచ్చే నాయకుడు ఎవరంటే అందరూ చెప్పే పేరు జనంపల్లి అనిరుద్ రెడ్డి. వారికి ఇవాళ జడ్చర్ల నియోజకవర్గ విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశానికి నాతో పాటు అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు, కల్వకుర్తి శాసనసభ్యులు కసిరెడ్డి నారాయణ రెడ్డి గారికి, మక్తల్ శాసనసభ్యులు శ్రీహరి ముదిరాజ్ గారికి, ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి ముదిరాజులందరికీ కూడా ప్రతినిధిగా ఉన్నటువంటి
నేను ఎట్లయినా గెలుస్తున్నా, మిమ్మల్ని తొక్కుతానన్నాడు, మిమ్మల్ని తంతానన్నాడు, మీకు ఉద్యోగాలు ఉంటే ఉద్యోగాలు తీపిస్తానన్నాడు. పాపం ఆయన ఉద్యోగమే పోయింది. అది కేవలం మీ వల్ల. సిరి సంపద అన్నాడు, విలేకరులు ఇక్కడే ఉన్నారు. లావణ్య పట్ట భూములని పట్టా చేసుకున్నారు, చెరువులుంటే కట్టలు పీకేశారు, అసైన్ భూములుంటే దాన్ని రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. అన్నీ నాకు తెలుసు, అన్ని రికార్డులు ఉన్నాయి, ఒక్కొక్కటి బయటికి తీస్తా. అధికారులకు కూడా ఆదేశించినాను, మీరు ఇంకా నిజాయితీగా పని చేయాలి, పాత రకంగా పని చేయొద్దని కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. ప్రతి భూమి బయటికి తీస్తా. పేదవాళ్ళు వచ్చినారు, వాళ్ళ భూముల గురించి చెప్పినారు, అన్ని ఆదేశాలు ఇస్తాను. కలెక్టర్ గారితో కూడా మాట్లాడుతున్నాను. ప్రతి ఒక్కటి బయటికి వస్తుంది, వాళ్ళు చేసుకున్న కబ్జాలు బయటికి వస్తాయి. మహబూబ్ నగర్ ఎమ్మెల్యేనేమో ఒక గుంట ఫోటోలు ఉండాలి, ఇక్కడున్న ఎమ్మెల్యేనేమో నవ్విండంటే చాలు, నవ్విండంటే చాలు, ఏదో ఒక దగ్గర ఆయన మనుషులు భూ కబ్జాలు చేస్తున్నారు. వాళ్ళ నాయకులు ఇంకా బయటికి వస్తున్నారు, ఒక్కొక్కరు బయటికి వస్తారు. ప్రతి చెరువులో నల్లమట్టి అమ్ముకున్నారు. ఒక్కొక్క గ్రామంలో 2 కోట్ల నుంచి 3 కోట్ల నల్లమట్టి అమ్ముకున్నారు. మళ్ళీ వాళ్ళ సంగతి ఏం చేయాలి? వదిలేయమంటారా? మీ దగ్గరకు వచ్చి ఫోన్లు చేపిస్తున్నారు నాకు, వదిలేయమంటారా చెప్పండి? మనం కూడా వాళ్ళ లెక్కనే ఉండాలంటారా? వాళ్ళ లెక్కనే మనం కూడా కబ్జాలు చేయాలంటారా? వాళ్ళ లెక్కనే ఇసుక దందా చేద్దామంటారా? వాళ్ళ లెక్కనే మంద అమ్ముదామంటారా? చెప్పండి. ప్రజలు మార్పు కోరినారు. మార్పు ఈరోజు ఇక్కడి నుంచే మొదలైంది. ఎప్పుడైనా చంద్రగారు మనకి ఇచ్చినారా? ఇచ్చినారా? ఈరోజు చంద్రగార్డన్లో మీటింగ్ పెట్టినాం. ఎప్పుడు ఇయ్యలే, ఎప్పుడు ఇయ్యలేదు, పిలిచి ఇచ్చినారు. మా విలేకరులు కూడా చెప్తున్నాను, వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ అని 70 ఇండ్లు ఇచ్చినారు. ఆ ఇల్లు కూడా బాగా చేసి ఇవ్వాలి వాళ్ళకి. ప్రెస్ క్లబ్ లేదు, ప్రెస్ క్లబ్ రావాలి. 4వ తారీఖు తర్వాత ఒక రోజు వాళ్ళతో నుండి ఒక్క నిమిషము, ఒక్క నిమిషం మా వంశంలో మాట్లాడినాక నేను కూడా మీతో భోజనం చేస్తాం. అక్కడ ఎవరో చెప్పింది మటన్ బిర్యానీ ఉందని, అందుకే వెళ్ళినారు. నాకేమో పాదయాత్ర నుండి మీతో నుండి నాకు కూడా ఆకలి నేను మర్చిపోయినా, మీరుంటే చాలనుకున్నా. మీరుండండి, తప్పుంటే చెప్పండి. విలేకరులకు కూడా చెప్తున్నాను, తప్పుంటే రాయండి, పేపర్లో రాయండి, రాస్తేనే కదా మేము పోయి పనిచేసేది. లక్ష్మణ్ అన్నాడు ఏమి లేవు తప్పులు, అందుకే వాళ్ళు రాస్తలేరు, వాళ్ళు రాయలేదు, ఆయన ఎత్తిపోయాడు. తప్పులు అనేది ఖచ్చితంగా చెప్పండి. ఎవరైనా అవినీతి చేస్తే, ఎవరైనా తప్పు చేస్తే నాకు చెప్పండి, గ్రూప్లో పెట్టండి. ఇంకోటి నాకు నచ్చింది ఒకటే, నాకు
టిఆర్ఎస్ పార్టీ ముదిరాజు.
అన్యాయం చేస్తే కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండడమే కాకుండా శ్రీహరి అన్నకి అండగా ఉండి ఇవాళ శాసనసభ్యునిగా కాంగ్రెస్ పార్టీ సోనియమ్మ, ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారి ఆశీస్సులతో రాష్ట్ర ముదిరాజులకు ప్రతినిధిగా ఉన్నటువంటి వ్యక్తి శ్రీహరి ముదిరాజ్ గారు. వారితో పాటు అందరికన్నా ఇందాక అనిరుద్ చెప్పినట్టుగా అందరికన్నా చిన్న వయసు అయినా కానీ అందరికన్నా ప్రోటోకాల్లో పెద్ద పదవిలో ఉన్నటువంటి మిత్రుడు, మనం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అందరికన్నా ఎక్కువ పోరాట పటిమ చూపించి నాయకుడు అంటే ఏ విధంగా ఉండాలో చూపెట్టినటువంటి మిత్రుడు, గౌరవ శాసన మండలి సభ్యులు, ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షులు బల్మూరి వెంకట్ గారికి, అందరికన్నా పదవులు రాకపోయినా మా అందరికీ కూడా, పదవులు ఉన్న వాళ్ళందరూ కూడా అందరికన్నా ప్రియమైనటువంటి నాయకుడు, మా అందరి సోదరుడు, నాతో పాటు ఎన్ఎస్యుఐలో, నాతో పాటు యువజన కాంగ్రెస్ లో పనిచేసినటువంటి వ్యక్తి, త్వరలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆశీస్సులతో మంచి ప్రభుత్వంలో మంచి పదవి పొందబోతున్నటువంటి మిత్రుడు, సోదరుడు, యువజన కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షుడు శివసేన రెడ్డి గారికి, అలానే వేదిక మీద ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ కూడా, రబ్బానన్న కనిపిస్తలేడు, అల్వాల్ రెడ్డి గారికి, మహిళా కాంగ్రెస్ జిల్లా అధ్యక్షురాలు వసంతమ్మ గారికి, మీనాక్షమ్మ గారికి, మన జడ్చర్ల పట్టణాధ్యక్షులు మినాజ్ గారికి, వివిధ మండలాల అధ్యక్షులు శంకర్ నాయక్ గారికి, కృష్ణయ్య గారికి, అల్వాలన్న మండలాధ్యక్షుడు కూడా ఉన్నాడు. డబల్ పదవులు ఉన్నాయన్న మీకు, మాకందరికి ఒకటే పదవి. సింగిల్ విండో వైస్ ప్రెసిడెంట్ కూడా ఇక మూడు పదవులు. అల్వాల్ రెడ్డి గారికి, రామచంద్రయ్య గారికి, వెంకటయ్య గౌడ్ గారికి, ఉర్కొండ మండలాధ్యక్షులు.